పక్షిరాజు కనులు చాలా శక్తివంతమైన కనులు. అది పక్షిరాజు చాలా ఎంత పైకి ఎగిరినప్పటికీ కింద ఉన్న తన ఆహారాన్ని చాలా క్లియర్గా చూస్తుంది. ఆ దాని చూపులు చాలా పదునైనవి, అంతేగా తీక్షణమైనవి. కింది నుండి పైకి చూస్తుంది, పైనుండి కింది కూడా చూస్తుంది. అంతేకాదు, ఈ పక్షి సూర్యుని నేరుగా చూడగలిగినటువంటి పక్షి. నేను దాని గురించి చదువుతున్నప్పుడు దాదాపుగా నలభై ఐదు నిమిషాలు, నలభై నలభై ఐదు నిమిషాలు అలా సూర్యుని వైపు చూసి దాని కంట్లో నీళ్ళని తెచ్చి రావడం ద్వారా దాని కంటి చూపుని క్లియర్ చేసుకుంటుందంట అది. చూడండి ప్రియులారా, అంటే దాని దర్శనము బ్లర్ అయిపోతున్నప్పుడు ప్రతిరోజు దాని కళ్ళు క్లియర్గా ఉండడానికి సూర్యుని వైపు చూచి దాని కంటిని ఆ నీ కంట్లో వచ్చిన నీటి ద్వారా శుభ్రపరచుకొని క్లియర్గా వేటాడగా వేటాడడానికి అనుకూలంగా మార్చుకుంటుంది. మనం చూస్తున్నాం, మన కంటి చూపు విషయంలో జాగ్రత్త అని అన్నాడు కదా యేసయ్య. నీ కన్ను దేహమునకు వెలుగు, అది చెడినదైతే దేహమునకంతా చీకటని మత్తయి సువార్త ఆరు ఇరవై రెండు ఇరవై మూడులో అన్నాడు. నీ కన్ను దేహమునకు వెలుగు, అది చెడిపోతే దేహమంతా చీకటే కదా. ప్రేమైన సహోదరి సహోదరుడా, మన కంటి విషయంలో మనం జాగ్రత్త చూసుకోకపోతే, అందుకోసమే సంసోన్ చూడండి, దెలీలాని చూచాడు, పతనమైపోయింది. మహాబలశూరుడు పడిపోయాడు. మహాజ్ఞాని చూచి, స్త్రీలను చూచి మహాజ్ఞాని అయిన SOLOMON పడిపోయాడు. మహారాజు దావీదు గారు చూచి, చూడకూడని చూచి పడిపోయాడు. అంటే మన కంటి విషయములో మన జాగ్రత్త లేకపోతే, లేదా మన కనుదృష్టి ఆత్మీయంగా మందమైపోతే అపాయకరమైన స్థితిలోనికి వెళ్ళే ప్రమాదం ఉంది. అందుకే యోబు భక్తుడు అంటాడు, నేను నా కనులతో నిబంధన చేశాను అంటాడు. ఈరోజు ప్రియమైన సహోదరి సహోదరుడా, మన కంటి చూపు ఎలా ఉంది? ఏం చూస్తున్నాయి? టీవీలో ఏం చూస్తున్నాయి? సెల్ ఫోన్లో ఏం చూస్తున్నాయి? నీ ఆత్మీయ జీవితాన్ని మసక చేసేటివి కదా ఇవన్నీ. భక్తుడు అంటాడు కదా అంటాడు కదా, దేవా నేను నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంగతులను చూచినట్లుగా నా కనులను నా కనులు నీ వాక్యంను చూడగలగాల. అంతేకాదు ప్రియమైన సహోదరి సోదరుడా, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ మన ముందున్నటువంటి పందెం ఓపికతో పరిగెత్తాలి. ఓపికతో.
ఈరోజు పక్షిరాజు కనులు చాలా తేటగా ఉంచుకుంటుంది. ఈరోజు మన కనులు ఎలా ఉన్నాయి అంటే మన కంటి చూపు ఎలా ఉంది? వేటిని చూస్తున్నాం? ప్రభు వైపు చూస్తున్నామా? ప్రభు వాక్యం వైపు చూస్తున్నామా? లేదా మన కన్నులు వేరే వాటిని చూసి పాడైపోయే స్థితిలో ఉంచుకున్నామా? ఈరోజు మన కనులతో నిబంధన చేయాల్సిన సమయము. ఆ పక్షిరాజు అయితే దాని కనులు ఎప్పుడు తేటగా ఉంచుకుంటుందంట. ఈరోజు మన కనులను ప్రభు వైపు చూసి, ప్రియులారా, దాని కంట్లో నీళ్ళంటే ఈరోజు మన కంట్లో నీళ్లు ప్రార్థన సుమ, ప్రార్థన. ప్రియమైన సోదర సోదరుడా, మన బలహీనతలన్నీ ప్రభు దగ్గర పెట్టి కన్నీరుతో కృపను వేడుకొని రోజు రోజు ప్రభు కొరకు ఒక జయ జీవితము జీవిస్తూ, ఒక జయ జీవితాన్ని జీవిస్తూ మన దర్శనాన్ని కోల్పోకుండా ప్రభు కొరకు ముందుకు వెళ్ళడానికి ప్రభు సహాయం చేయనుగాక. వందనాలు. God bless you.